ప్రఖ్యాత శైవ శక్తి పీఠం శ్రీశైల దేవస్థానం మన కాపులు శ్రీకృష్ణదేవరాయ సేవా సత్రం అని చెప్పుకునే ఈ సత్రంని స్థలం సేకరణలో కానీ నిర్మాణంలో కానీ ముఖ్య పాత్ర పోషించిన మూల పురుషుడైన పుప్పాల సాంబయ్య గారు అకాల మరణానికి చింతిస్తున్నాం. ఆయన చేసిన సేవలు నిర్ శ్రీకృష్ణదేవరాయ సేవా సమితి అని చెప్పి అక్కడ నిర్మాణం చేసి ఒక సత్రం ఏర్పాటు చేసి ఎక్కడ ఏ ఏ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇతర దేశాల నుండి వచ్చిన వాళ్ళు కూడా మన సత్రం అని చెప్పుకొని సత్రంలో ఈ రోజుకి తలదాచుకునే మన కాపు జాతి అందరికీ తెలియని విషయం పుప్పాల సాంబయ్య గారు నిర్మించే నిర్మాణంలో స్థలం సేకరణలో కానీ పుప్పాల సాంబయ్య గారు చేసిన సేవ మరువలేనిది. మరియు నరసరావుపేటలో ఈ రోజున బాలికల వసతి గృహము ఏర్పాటు చేసి ఆ స్థల సేకరణ మరియు నిర్మాణం చేపట్టి ఇంతమందికి ఇన్ని రకాల సేవలు అందిస్తున్న ఈ మహోన్నత వ్యక్తి గురించి చాలామందికి తెలియదు. మన కాపుల్లో చాలామంది పెద్దలు ఉన్నారు, సేవ చేసిన వాళ్ళు ఉన్నారు, ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇలాంటి సేవ చేసి స్థలాలు సేకరించి ఒక స ఒక సత్రాలు ఏర్పాటు చేసి ఒక బాలికలకు ఉన్నతమైన చదువులు చెప్పేయడానికి ఒక హాస్టల్ ఏర్పాటు చేసి ఇన్ని చేసిన వ్యక్తి మన అందరికీ తెలియకపోవటం చాలా దురదృష్టకరం. ఆయన ఈరోజు అకాల మరణానికి చింతిస్తూ మన కాపు సంఘం ప్రకాశం జిల్లా కాపు సంఘం తరఫున నే కొక్కిరాల సంజీవ్ కుమార్ నా పేరు, మేము ఆయనకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు పూజ్యులు శ్రీ పుప్పాల సాంబశివరావు గారు శ్రీశైలంలోని శ్రీకృష్ణదేవరాయ సత్రం అధ్యక్షులు. ఆ సత్రం కట్టించడంలో చాలా ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి. అలాగే ఎప్పుడు కాపు కులస్తులు సత్రంలో రూమ్ కావాలంటే స్పందించే హృదయం గల వ్యక్తి ఈ రోజున అనగా సెప్టెంబర్ మూడో తారీఖున శివైక్యం చెందారని చెప్పి తెలపటానికి తెలుసుకున్నందుకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తి తాను ఒక శక్తిగా నిలబడి శ్రీశైలంలో కాపులు అనే వారికి ఒక సత్రం నిర్మించటం, అలాగే ఆ సత్రం ద్వారా ఎవరికి ఎప్పుడు కావాల్సినా సరే అకామిడేషన్ ఇవ్వటం, విడిది ఇవ్వటం అనేటటువంటి ఆయన దగ్గరుండి చూసుకునేవారు. పెద్దవారే, పంతొమ్మిది వందల నలభై ఆరులో పుట్టిన వ్యక్తి. దాచేపల్లి దగ్గర పెదగార్లపాడు గ్రామంలో జన్మించి విజయవాడ, అక్కడి నుంచి శ్రీశైలంలో కాపుల కోసం చాలా శ్రమపడిన వ్యక్తి. అలాగే ఈ మధ్యకాలంలో నరసరావుపేటలో కూడా కాపు బాలికల హాస్టల్ పై గదులు నిర్మించడం కూడా వారి పాత్ర శ్లాఘనీయమైంది. అటువంటి వ్యక్తి మన మధ్యలో లేరని చెప్పి చాలా చింతిస్తున్నాం. వారి యొక్క కుటుంబానికి కాపుల తరఫున మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం.
సేవయే పరమార్థంగా భావించి కాపులు ఎక్కడున్నారో, పేద కాపులు ఎక్కడున్నారో వాళ్ళకు సహాయ చేయాలనే ఉద్దేశంతో సమాజ సేవ కోసం అంకితమైన ఒక ముఖ్య వ్యక్తి, ప్రముఖుడు పుప్పాల సాంబయ్య గారు విజయవాడలో అకాల మరణం చెందారు. వారు శ్రీశైలంలో శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీశైలంలో శ్రీకృష్ణదేవరాయ చారిటబుల్ ట్రస్ట్ తరఫున అక్కడ సైట్స్ తీసుకొని, గవర్నమెంట్ నుంచి సైట్స్ తీసుకొని అక్కడ చౌల్ట్రీ ఏర్పాటు చేసేసి కాపులందరికీ కూడా ఉచితంగా రూమ్స్ ఇచ్చే విషయంలో మొదటి నుంచి సేవ చేస్తూ ఉన్నారు. అలాగే ఆయన చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఏ రోజు కూడా ఎవరికి కూడా ముందుకొచ్చి నేను ఇవన్నీ చేస్తున్నానని తెలి తెలియజేసుకున్న వ్యక్తి కాదు. నరసరావుపేటలో కూడా బాలికలకి, పేద కాపు బాలికలకి ఒక సత్రం కట్టించారు. ఆ సైట్ తీసుకునే దగ్గర నుంచి కానీ, దాన్ని గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెప్పించుకునే దగ్గర నుంచి కానీ, దాతల దగ్గర నుంచి కలెక్ట్ చేసి వర్క్ చేసే విషయంలో కానీ ఆయన అలాంటి బృహత్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆయన ఈరోజు మన ముందు లేకపోవటం దురదృష్టం. వారి యొక్క అకాల మరణానికి చింతిస్తూ వారికి ఆత్మ శాంతి కలగాలని, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ దేవదేవుడు మనోబలాన్ని ఇవ్వాలని, శివైక్యం చెందిన సాంబయ్య గారు వారి సద్గతి ప్రాప్తి కలగాలని కోరుకుంటున్నాను.